బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ పట్ల విశ్వాసం. హజ్రత్ ముఅజ్ బిన్ జబల్ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు, ఒకసారి ప్రయాణంలో నేను వాహనంపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెనుక కూర్చొని ఉన్నాను. నాకు ప్రవక్తకి మధ్య జీను భాగం తప్ప మరేమీ లేదు. ప్రవక్త వారు ముఅజ్ బిన్ జబల్ అని పిలిచారు. అయ్యా సెలవీయండి, నేనిక్కడే ఉన్నాను అన్నాను నేను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మౌనం వహించారు. కొంత దూరం వెళ్ళాక తిరిగి పిలిచారు, ఓ ముఆజ్ బిన్ జబల్. దానికి నేను, అయ్యా సెలవీయండి, బానిసను ఇక్కడే ఉన్నాను అని సమాధానమిచ్చాను. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమీ పలుకలేదు. మళ్ళీ కొంత దూరం పోయాక ఓ ముఆజ్ బిన్ జబల్ అని పిలిచారు. మూడవసారి కూడా నేను అలాగే సమాధానమిచ్చాను. అప్పుడు ప్రవక్త వారు, అల్లాహకు దాసులపై ఉన్న హక్కు ఏమిటో నీకు తెలుసా అని అడిగారు. అల్లాహకు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అని నేను బదులిచ్చాను. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అల్లాహకు దాసులపై ఉన్న హక్కు ఏమిటంటే వారు ఆయన్నే ఆరాధించాలి, ఆ ఆరాధనలో మరెవ్వరినీ భాగస్వాములుగా చేయకూడదు అని సెలవిచ్చారు. ఇంకా కాస్త దూరం వెళ్ళి ముఆజ్ అని పిలిచారు. సెలవియ్యండి, మీ మాటలను సావధానంగా విని పాటిస్తాను అని జవాబు పలికాను. అల్లాహను ఆరాధించే దాసులకు అల్లాహపై ఉన్న హక్కు ఏమిటో నీకు తెలుసా అని అడిగారు. అల్లాహకు ఆయన సందేశహరునికే బాగా తెలుసు అని నేను బదులు పలికాను. దాసులకు అల్లాహపై ఉన్న హక్కు ఏమిటంటే ఆయన వారిని శిక్షించకుండా ఉండాలి అని సెలవిచ్చారు. హజరత్ ముఆజ్ రజి అల్లాహు తాలా అన్హు వివరించిన దానికి భావమేమిటంటే, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అతి సమీపంలోనే ఉన్నాను. చెప్పడానికి వినడానికి ఎలాంటి అవరోధమూ లేదు. ప్రవక్త వారు చెప్పిన దాన్ని సునాయాసంగా వినగలను. కానీ చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైంది గనుక దాని ప్రాముఖ్యత నాకు విశదమవ్వాలని, నేను శ్రద్ధగా వినాలని ప్రవక్త వారు మూడుసార్లు పిలిచి మౌనంగా ఉండిపోయారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సూక్తిని గమనిస్తే తౌహీద్ అంటే ఏకేశ్వరోపాసనకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనకు తెలుస్తుంది. ఇదే మానవుణ్ణి నరకయాతన నుండి రక్షిస్తుంది. అల్లాహ ఆగ్రహం నుండి కాపాడి స్వర్గ ప్రవేశానికి అర్హత చేకూర్చే విషయం కన్నా విలువైనది మరొకటి కాగలదా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక తెగవారిని ఉద్దేశించి అడిగారు, అల్లాహ ఒక్కడే అని విశ్వసించడం అంటే ఏమిటో మీకు తెలుసా అని.
దానికి వారు అల్లాహకు ఆయన ప్రవక్తకే తెలుసు అని పలికారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, విశ్వాసం అంటే మనిషి అల్లాహ తప్ప మరే ఇతర ఆరాధ్య శక్తి లేదనే సత్యానికి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ సందేశహరుడనే వాస్తవానికి సాక్ష్యమివ్వాలి, నమాజ్ను సవ్యంగా చేయాలి, జకాత్ ఇవ్వాలి, రంజాన్ నెలలో రోజా వ్రతాన్ని పాటించాలి అని బోధించారు. హజరత్ అనస్ రజియల్లాహు తాలా అన్హు వారు ఇలా అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రసంగించినప్పుడల్లా ఈ విషయాలను తప్పనిసరిగా ప్రస్తావించేవారు. ఎవరిలోనైతే అమానతు లేదో వారిలో విశ్వాసం లేదు, ఎవరికైతే వాగ్దానం పట్ల గౌరవం లేదో వారిలో ధర్మం లేదు. హజరత్ అమ్ర్ బిన్ అబసా రజియల్లాహు తాలా అన్హు వారు ఇలా అన్నారు, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వాసమంటే ఏమిటి అని అడిగాను. దానికి ప్రవక్త వారు విశ్వాసమంటే సహనం, దాతృత్వం అని సమాధానమిచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు, ఎవరైతే అల్లాహ కొరకు స్నేహం చేస్తారో, అల్లాహ కొరకు శత్రుత్వం వహిస్తారో, ఇంకా అల్లాహ కొరకే దానం చేస్తారో, అల్లాహ కొరకే నిరాకరిస్తారో వారు తమ విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకున్నారు. ఇంకా ఇలా సెలవిచ్చారు, ఎవరైతే అల్లాహను తన ప్రభువుగా, ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అల్లాహ ప్రవక్తగా స్వీకరించి ఆనందానుభవం పొందాడో ఆ వ్యక్తి విశ్వాసంలోని రుచిని ఆస్వాదిస్తాడు.